ఇస్తుంది. తన పేరు కీర్తి, వారిది చిలకలూరుపేటే. తనకి వివాహమై 20 సంవత్సరాలు అవుతుంది. తనకి వివాహం కాకముందే మారు మనసు పొంది రక్షింపబడ్డది. తన మామ వాళ్ళు అన్య కుటుంబం. తన వివాహం అయిన తర్వాత తన భర్త కూడా సువార్తను ప్రకటించి తను కూడా రక్షణలోకి వచ్చాడు. తన ఫ్యామిలీ అంతా రక్షింపబడ్డది. కానీ తన ఇంటిలో మామ రక్షింపబడలేదు. తనైతే వీరిని ఆటంకపరుస్తున్నాడు. చర్చికి వెళ్ళొద్దు, ఆదివారం చర్చికి వెళ్తుంటే ఫ్యామిలీగా వచ్చి ఇక్కడికి వస్తుంటే వీరు చర్చికి వెళ్ళొద్దని పలుమార్లు ఆటంకపరిచేవాడు, ఇంట్లో గొడవ చేసేవాడు. సహోదరి ప్రార్థన చేస్తూ ఉండేది. అప్పుడు దాకా ప్రార్థన చేస్తుండేది, దేవా మా ఇంట్లో ఆ ఒక్క ఆత్మ రక్షింపబడాలి, దేవా నీవు దర్శించు ప్రభు అని 20 సంవత్సరాల ప్రార్థన ప్రతిఫలం గడిచిన నెల 26వ తారీఖు దేవుని సన్నిధికి వచ్చి మారు మనసు పొంది రక్షింపబడ్డాడన్నా అని సహోదరి సాక్ష్యం ఇస్తుంది. తన ప్రార్థన దేవుడు ఆలకించి చేసిన కార్యాన్ని బట్టి దేవుని నామాన్ని మహిమ చెల్లిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
గమనించండి, మన మధ్యలో బొల్లాపల్లి గ్రామం నుంచి ఓ తల్లిగారు వచ్చారు. తన పేరు వచ్చేసి సుబ్బాయమ్మ. వాళ్ళ కుమారుడు జీవనోపాధి నిమిత్తం బందర్ ప్రాంతానికి వెళ్ళాడంట. ట్రాక్టర్ నడుపుతూ ఉంటాడు. తను రాళ్ళు వేసుకొని లోడ్ తీసుకొని నైట్ రాత్రి వేళ వెళ్తా ఉన్నప్పుడు సడన్గా ఏమైందో తెలీదు, ఆ ట్రాక్టర్ ఉన్నట్లుండి బోల్తా పడిపోయి అక్కడ ఉన్న జనాలు కూడా చూసి ఇక ఆ వ్యక్తి నడిపే వ్యక్తి చనిపోయి ఉంటాడని చెప్పి త్వర త్వరగా వెళ్ళి అదంతా తీసి చూసినప్పుడు తను కొట్టుకుంటా ఉన్నాడంట. ఆ రక్తపు మడుగులో కొట్టుకుంటా ఉంటే ఎమ్మటే హాస్పిటల్ తీసుకెళ్ళి ఆ ఫోన్లో మొబైల్ నెంబర్ ఉంటే ఆ తల్లిగారికి ఫోన్ చేశారు. దానికి ముందు ఆల్ నైట్ అంట. ఆ తల్లి ఆల్ నైట్లో కూర్చొని ఆ బిడ్డ కోసం ప్రార్థన చేసిందంట. అయ్యా ఇదిగో నేను ప్రార్థనకు వచ్చాను ఆల్ నైట్ ప్రేయర్కి, నా బిడ్డను బ్రతికించవా, నేనైతే అక్కడ లేను, నా బిడ్డ దగ్గర నేను లేను అక్కడ, కానీ నీకు మొరపెడితే నువ్వు వెళ్తావు కదా, నువ్వు తోడుంటావు కదా, నువ్వు బ్రతికిస్తావు కదా అని ఆ తల్లి ప్రార్థన చేసినప్పుడు అక్కడ దేవుడే ఉండి తనకి ఎటువంటి ప్రాణాపాయం లేకుండా దేవుడే కాపాడాడని ఆ తల్లి సాక్ష్యం ఇస్తా ఉంది. దేవుడు చేసిన ఈ అద్భుత కార్యాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.
Praise the Lord. సోదరి సాక్ష్యం ఇస్తూ ఉందండి. తన కుమారుడు వేరే చోట పనికి వెళ్ళినప్పుడు అక్కడ కాలు ఇన్ఫెక్షన్ అయ్యి డాక్టర్లకు తీసుకొచ్చి చూపించారు. ఆ తమ్ముడి పేరు సుదర్శన్, ఇక్కడ సందీప్ అనే ఆ బిడ్డని హాస్పిటల్లో తీసుకెళ్తే కాలు బాగా ఇన్ఫెక్షన్ అయింది, బతకడం చాలా కష్టం అని డాక్టర్లు చెప్పారు.
వారం రోజుల్లో చనిపోతారని చెప్పినప్పుడు ఈ తల్లి విశ్వాసముతో ప్రార్థన చేసి దేవుని పాదాలు పట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రార్థన చేసే వాళ్ళకు కూడా తెలియచేసినప్పుడు అందరూ కలిసి ప్రార్థించారు. తల్లి కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసింది. దేవుని మహాకృప, చనిపోతాడు అనుకున్న తన బిడ్డని దేవుడు క్షేమంగా ఉంచి ఈరోజు సజీవుల లెక్కలో ఉంచి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చారని సాక్ష్యం ఇస్తా ఉన్నారు. కాపాడిన దేవునికి గట్టిగా స్తోత్రం చెప్దామా? మరొక సోదరి సాక్ష్యం ఇస్తా ఉంది. తన భర్త వెంకట్రావు అనే ఆ బిడ్డను గురించి సాక్ష్యం ఇస్తూ ఉంది. చానాళ్ల నుంచి లోకంలో పాపంలో బ్రతుకుతూ త్రాగుడనే వ్యసనంలో చిక్కి కుటుంబంలో నెమ్మది లేని పరిస్థితులు మేము బ్రతుకుతూ ఉన్నామన్నా, ఒక హాల్ నైట్కి వచ్చినప్పుడు వాక్యము విని మారు మనస్సు పొంది ఆ పరిస్థితులన్నిటి నుంచి విడుదల పొంది బాప్తీసం పొంది ఈరోజు ఆ వ్యసనాలన్నిటి నుంచి విడుదల పొంది ఈరోజు కుటుంబంలో దైవ సన్నిధిని అనుభవిస్తూ ఆ పరలోకపు ఆనందాన్ని ఈ లోకంలో అనుభవించడానికి దేవుడు కృప చూపాడని సోదరి సాక్ష్యం ఇస్తా ఉంది. ఆ వ్యసనాల నుంచి విడిపించి రక్షణ కలుగజేసిన దేవుని గట్టిగా స్తోత్రాలు చెప్దామా? హల్లెలూయా. యేసు ప్రభు మాత్రమే హృదయాలను మార్చగలడు, పాపము నుంచి ఒక మనిషిని విడిపించగలడు.
Praise the Lord, hallelujah. సహోదరుడి పేరు గోపాలకృష్ణ అండి. భద్రాచలం నుండి ఈ ఆల్ నైట్కి దేవుని సన్నిధికి వచ్చాడు. గడిచిన కొన్ని నెలల క్రితం ఆల్ నైట్లో బయలుదేరి వెళ్ళాడు. తర్వాత ఈ నెల దినాలలో కిడ్నీలో ఉన్న రాళ్ల సమస్యతో చాలా బాధపడ్డాడు. అది 6 mm సైజు ఉన్నంత ఆ రాయితో చాలా ఇబ్బంది పడ్డాడు. దైవజనుల చేత ప్రార్థన చేయించుకున్నప్పుడు ఆ రాయి కూడా కరిగిపోయింది. తర్వాత కాలక్రమంలో ఒకసారి పొలానికి వెళదామని పనికి వెళ్ళాడట. ఆ పనికి వెళ్ళినప్పుడు పని చేసుకుంటా ఉన్నాడు. అది ఏ పామో తెలియదు కానీ పాము వచ్చి ఇతన్ని కరిసి వెళ్ళిపోయింది. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు చూసినప్పుడు డాక్టర్ గారు కూడా చెప్పారంట, 2 ఇంజక్షన్లు చేసి ఇక మా వల్ల కాదయ్యా, మేము చేయాల్సిందంతా చేసామని చెప్పారట. తమ్ముడైతే దేవుని యందు విశ్వాసం ఉంచి, ప్రభువా మరణకడంలో నుండి నన్ను బాగు చేయ సమర్థుడు అయ్యా నీవు, దయచేసి నన్ను బాగు చేయని హాస్పిటల్ కాడికి వెళ్ళొచ్చిన ఆ రాత్రంతా ఇంట్లో కూర్చొని ప్రార్థనలో ఉండి కన్నీళ్లతో దేవుని పాదాలు పట్టుకున్నాడట. దేవుని మహాకృప చేత ఈనాటికి సజీవంగా ఉంచాడన్నా. నాలో ఉన్న విషాన్ని తొలగించి దేవుడు ఆరోగ్యవంతుడిగా దేవుని సన్నిధిలో నిలబెట్టాడన్నా అని సాక్ష్యం చెబుతున్నారు. కాపాడిన దేవునికి స్తోత్రం.
సోదరి సాక్ష్యం ఇస్తుందండి. వాళ్ళ నాన్నగారు పేరు యేసుపాదం.
Here's a look at my week on Facebook Gaming. Monday morning, I play puzzle games. On Tuesday,
పాలపర్తి నుంచి ఆ సోదరి వస్తూ ఉంది. అయితే వాళ్ళ నాన్నగారికి హార్ట్ స్ట్రోక్ వచ్చి హాస్పిటల్ తీసుకెళ్తే దాదాపు 3 వాల్స్ కూడా బ్లాక్ అయిపోయామ్మా, బ్రతకడము కష్టము, చాలా క్రిటికల్ పొజిషన్లో ఉంది పరిస్థితి అని డాక్టర్లు చెప్పినప్పుడు సోదరి హాల్నైట్లో ఉండి ప్రార్థన చేసి దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు దేవుడు కృప చూపి జరగదు అనుకున్న ఆపరేషన్ దేవుడు జరిగించి ఆపరేషన్ ఓకే సోదరి చెప్తా ఉంది, నేను వినడం పొరపాటు. ఆ 3 స్టెంట్లు వేయాలని చెప్పారు. ఈ సోదరి ప్రార్థన చేసిన తర్వాత ఒక స్టెంట్ మాత్రమే పడింది, ఆ 2 మామూలుగా నార్మల్ అయిపోయి సంపూర్ణ ఆరోగ్యంతో ఇంటికి వచ్చారని సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. ఆ ఒక్క వాల్ మాత్రమే బ్లాక్ అయిందమ్మా, మేము అనుకున్న ఆ 3 వాల్స్ అన్నీ కూడా మామూలుగా ఇప్పుడు మామూలుగానే ఉన్నాయి. ఇప్పుడు ఏమైందో మాకైతే తెలియదు, కానీ 3 వాల్స్ బ్లాక్ అయినాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం అయితే ఒకటే బాగుంది, ఒకటే వేయాల్సి వచ్చింది. మిగతా అన్నీ కూడా ఇంతకుముందు ఎలా ఉంటే అలాగే నార్మల్గా ఉన్నాయని ఆ డాక్టర్లు చెప్పిన మాట సోదరు చెప్తా ఉంది. దేవుడు చేసిన ఈ కార్యమును బట్టి, ఆరోగ్యంతో ఉంచినటువంటి దేవుణ్ణి బట్టి దేవునికి గట్టిగా స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
గమనించండి, మన మధ్యలో ఈ చిలకలూరుపేట ప్రాంతానికి చెందిన వ్యక్తి, తల్లిగారి పేరు వచ్చేసి పార్వతి గారు. తన కుమారుడు జీవనోపాధి నిమిత్తమై ఆటో వేస్తూ ఉంటాడు, హప్పీ ఆటో. పేపర్ మిల్లుకు వెళ్తూ ఉంటాడంట. ఉదయాన్నే పేపర్ మిల్లుకి వెళ్తూ ఉంటే వెనకమాల నుంచి వచ్చి లారీ ఢీకొట్టింది. ఢీకొట్టినప్పుడు ఆటో 3 పలిగింతలు కొట్టి పోయి ముళ్ళ కంపలో పోయి పడిందంట. భయంకరమైన యాక్సిడెంట్లో సైతం నా కొడుకు ఎటువంటి ప్రమాదం జరగకుండా దేవుడు కాపాడాడన్నయ్య. నా బిడ్డల కోసం నేను ప్రతిదినం ప్రార్థన చేస్తూ ఉంటాను. నా బిడ్డలైతే రక్షణ పొందలేదు, కానీ నా బిడ్డలు మారాలి, నా బిడ్డలకి ఎటువంటి ప్రమాదం జరగకూడదని నేను ప్రతిదినం వాళ్ళ కోసం ప్రార్థన చేస్తాను. నా ప్రార్థన విని దేవుడు ఆ ప్రమాదం నుంచి కాపాడాడన్నయ్య అని చెప్పి తల్లిగారు సాక్ష్యం ఇస్తా ఉన్నారు. దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అలాగే మరొక సాక్ష్యం, మన మధ్యలో తల్లిగారు ఉన్నారు, శోభారాణి గారు ఉన్నారు. తను వచ్చేసి చెరుకుపాలెం నుంచి వచ్చారు. వాళ్ళు పొలం వేసుకున్నారు, మొత్తం వరి అంతా కొట్టి మొత్తం కుప్ప మొత్తం సిద్ధం చేసుకున్నారంట. వరి ధాన్యం సిద్ధం చేసుకొని రేపు మొత్తం సంచులకు నింపుకుందామని చెప్పి అనుకున్నారంట. భయంకరంగా మబ్బు పట్టి వర్షం పడేటట్టుగా ఉందంట. అయితే తల్లిగారు అక్కడే కూర్చొని ప్రార్థన చేసిందంట, దేవా వర్షం పడకుండా చేయయ్యా, ఇదిగో సంవత్సరం అంతా ఎంతగానో కష్టపడి ఎంతో అయ్యా కష్టపడి వేసుకున్న పొలం అయ్యా నాశనం కాకుండా చూడయ్యా అని చెప్పి ప్రార్థన చేసినప్పుడు చుట్టుపక్కల వర్షం పడిందంట, కానీ ఆ ప్రాంతంలో వర్షం పడలేదన్నయ్యా అని చెప్పి సాక్ష్యం ఇస్తా ఉంది. దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.
Praise the Lord. సోదరి సాక్ష్యం ఇస్తుందండి. ఈ సోదరికి కంటి మీద సలిపిరి వచ్చింది. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు ఆ కన్ను పోయే ప్రమాదం కూడా ఉంది. కన్ను తెరవలేనటువంటి పరిస్థితి. వాస్తవంగా చాలా కఠినమైన బాధ అనుభవించింది. సలిపిరి అంటే జ్వరం వస్తుంది, చాలా తీవ్రత ఉంటుంది. అది కంటి మీద వచ్చేటప్పటికి డాక్టర్లు కూడా అమ్మ ఇదేమి చెప్పలేని పరిస్థితి అన్నప్పుడు ఒకటే ప్రార్థన చేసుకుంది, దేవా నాకు నీవు తప్ప ఈ వైద్యం మీద నాకు నమ్మకం లేదు, కానీ నీ మీద నాకు నమ్మకం ఉంది, నువ్వు కృప చూపి నన్ను ఒడ్డున పడమన్నప్పుడు దేవుడు కృప చూపి ఆ కన్ను మరలా వెళ్ళి చెక్ చేసి ఆ సలిపిరి మొత్తం కూడా దేవుడు తగ్గించాడు. మరలా వెళ్ళి కన్ను చూయించుకున్నప్పుడు ఏ ప్రాబ్లము లేదు, ఇప్పుడు చక్కగా చూడగలుగుతున్నా, దేవుడు నాకు సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి సన్నిధిలో నిలబెట్టారని సాక్ష్యం ఇస్తూ ఉన్నారు సోదరి. దేవుడు చేసిన ఈ కార్యమునంతటిని బట్టి దేవునికి గట్టిగా స్తోత్రాలు చెప్దామా? అందరం గట్టిగా ఒకసారి చెప్దామండి. మంచిది.
గమనించండి, సహోదరి సాక్ష్యం ఇస్తుంది. తన పేరు నాగుర్బి, గుంటూరు ప్రాంతం. అక్కడ నుంచి దేవుని సన్నిధికి వస్తుంది. గడిచిన నెల శనివారపు వేళ తనకి యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయ్యి కాలుకి పెద్ద గాయం తగిలింది. ఎముక చిట్లిపోయి నడవలేని పరిస్థితి, ఇంటిలో బెడ్కే పరిమితమైన పరిస్థితి. తన ఇంటికి తనే ఆధారం, తనే పనికి వెళ్ళి పోషించాల్సిన బాధ్యత తన మీద ఉంది. తను ఆ బెడ్ మీద ఉండి ప్రార్థన చేస్తుంది, దేవా నన్ను నడిపించయ్యా, నా కుటుంబానికి నేనే ఆధారం, వచ్చే నెల ఆన్లైన్ కల్లా ప్రభువా నీ సన్నిధిలో నేను సాక్ష్యం ఇవ్వాలి, నేను నడవాలి ప్రభువా అని తను ప్రార్థన చేసుకొని అలా పండుకుంది. పండుకున్నప్పుడు ఒక మధ్యరాత్రి వేళ ఒక స్వరం వినపడ్డది. అది అన్న స్వరం వినపడ్డది. ఏంటి అంటే, నువ్వు లేచి మోకాళ్ళ మీద ప్రార్థన చేయి, నేను నిన్ను స్వస్థపరుస్తానని ఆ మాట విన్నపడ్డప్పుడు లేచి ప్రార్థన చేసింది మోకాళ్ళ మీద ఉండి. ఈరోజు చక్కగా నడవటానికి దేవుడు కృప చూపించాడు. గుంటూరు నుంచి ఇక్కడ దాకా దేవుని సన్నిధికి నడిపించాడన్నాని సహోదరి సాక్ష్యం ఇస్తుంది. తన పట్ల చేసిన గొప్ప కార్యాన్ని బట్టి దేవుని నామాన్ని మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా.
హల్లెలూయా. గమనించండి, మన మధ్యలో మాచర్ల ప్రాంతం నుంచి సహోదరి వచ్చింది. సహోదరి పేరు హారిక. తన భర్తకి తనకు చిన్న చిన్న గొడవల కారణంగా ఇద్దరు కొన్నాళ్ళు విడిపోయి, భర్త ఏమో అక్కడ, భార్య ఏమో తన పుట్టిల్లి దగ్గర, పిల్లలు ఒక దగ్గర, ముగ్గురు ఒక దగ్గర, విడాకుల దాకా వెళ్ళిపోయిందంట. ఇక పూర్తిగా మేము విడిపోతాము అని అనుకునే సమయంలో ఎవరో చెప్పారంట, అమ్మా నువ్వు దేవుని సన్నిధికి రా, దేవుణ్ణి ప్రార్థన వింటాడు. దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసుకున్నప్పుడు ఇదే ఆల్ నైట్ అప్పుడు వచ్చి ఆ తల్లి ప్రార్థన చేసుకుంది. చేసుకున్నప్పుడు విడాకుల దాకా వెళ్ళిన వారి జీవితాలు ఏ నోటితో అయితే తన భర్త నాకు నా ఈ భార్య వద్దు, నాకు ఈ పిల్లలు వద్దు అని చెప్పి అన్నాడో, అదే నోటితో నాకు నా భార్య నా పిల్లలు కావాలి అని చెప్పాడు. అలాగే దీంతో పాటు మరొక అద్భుతమైన విషయం ఏంటంటే, భయంకరమైన విగ్రహారాధన, తాగుడికి బానిస అయిపోయిందంట కుటుంబం అంతా. ఆ తల్లి ఎంతగానో విశ్వాసం ఉంచి ప్రార్థన చేసినప్పుడు నా భర్తను ఈరోజు చర్చికి తీసుకొచ్చాడన్నయ్య దేవుడు, దేవుడు ఇంత గొప్ప కార్యం చేశాడన్నయ్య అని చెప్పి తల్లి సాక్ష్యం ఇస్తా ఉంది. అస్సలు వినరంట దేవుడి గురించి చెబితే, అస్సలు చర్చి అంటేనే భయంకరమైన కోపం అంట. అలాంటి వ్యక్తిని ఆ తల్లి ఎప్పుడైతే మోకాలేసి ప్రార్థన చేసిందో అప్పుడు దేవుని సన్నిధికి నడిపించాడని చెప్పి తల్లి సాక్ష్యం ఇస్తా ఉంది. ఆ బిడ్డకు కూడా త్వరలో రక్షణ ఇవ్వాలని ప్రార్థిద్దాం.
Praise the Lord.
దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
సోదరి సాక్ష్యం ఇస్తా ఉందండి. తన భర్త కొంచెం అవిటివాడట. అయితే 3 చక్రాల స్కూటీ ఉంటుంది, ఆ స్కూటీ మీద ఇద్దరు అద్దంకి నుంచి గుంటూరు వెళుతూ ఉన్నప్పుడు బండి స్లిప్ అయి దాదాపు ఒక లోయ లాంటి ప్రాంతంలో పడిపోయిందన్న. వాస్తవంగా మేము చనిపోయామనుకున్నాం, కానీ దేవుడి మహాకృప మాకేమీ కాలేదు. స్పృహలోకి వచ్చినప్పుడు మళ్ళీ మేము బాగానే ఉన్నాం, చిన్న చిన్న గాయాలు తప్ప మాకు ఎటువంటి ప్రమాదము కాకుండా దేవుడే మమ్మల్ని కాపాడని సోదరి సాక్ష్యం ఇస్తూ ఉంది. కాపాడిన దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగే మరొక సోదరి సాక్ష్యం ఇస్తూ ఉంది. తన కోడలు యుఎస్ వెళ్ళి అక్కడ చదువు అయిపోయింది, కానీ జాబ్ రాని పరిస్థితి. ఇప్పుడున్న పరిస్థితులు మనకు తెలుసు. అయితే గత హాల్ నైట్లో ప్రార్థన చేశారట. అయ్యా అక్కడున్న పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి, మీ పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాం, ఒక శుభవార్త మేము విన్నట్లు సహాయం చేయమంటే ఒక జాబ్ కాదయ్యా, 2 జాబులు దేవుడు ఇచ్చారని సోదరి సాక్ష్యం ఇస్తూ ఉంది. మేము ఊహించిన దానికంటే ఎక్కువ శాలరీ ఆ బిడ్డకి దేవుడు ఇచ్చాడని సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవుడు చేసిన ఈ కార్యములన్నింటిని బట్టి గట్టిగా స్తోత్రాలు చెప్దామా? ఒకసారి సంతోషంగా ఉన్న వారందరూ కూడా ఈ కార్యములన్నింటిని బట్టి చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని ఘనపరుచుకుందామా? ఈ కార్యములన్నిటినీ జరిగించిన దేవునికి స్తోత్రాలు చెప్పుకుంటూ, ఆయన నమ్మదగిన వాడు, సహాయకుడు. ఆయన యొద్దకు వచ్చి మోకరించి ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా మన ప్రార్థన విని జవాబిచ్చే దేవుడై ఉన్నాడు కనుక దేవుని గట్టిగా స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా. ఇవన్నీ వింటున్నప్పుడు మీకు ఒక ఆలోచన రావాలి.